కన్నుల పండుగగా దత్త జయంతి స్థానిక సాయిబాబా మందిరం నందు షిరిడి సాయిబా సాయిబాబా సమాజం ఆధ్వర్యంలో ఈరోజు దత్త జయంతిని ఘనంగా నిర్వహించడం అనేది. ఉదయం ఐదు గంటలకు సాయిబాబా దత్తాత్రేయ మూలమూర్తులకు పంచామృతాలతో అభిషేకం నిర్వహించమైనది. ఆలయ ప్రధాన అర్చకులు జానకి రామ శర్మ గారిచే అనుఘాదేవి వ్రతం నిర్వహించడమైనది. మధ్యాహ్నం ఆరతి అనంతరం షిరిడి సాయి సమాజం అధ్యక్షులు త్రిపుర మల్లయ్య ఆంజయ్య గారి, కార్యదర్శి ఓరుగంటి నాగేశ్వరరావు, సహాయ కార్యదర్శి ఆకుల రాము గారులచే మహా అన్నదాన కార్యక్రమం ప్రారంభించడమైనది. నాలుగు వేల మందికి అన్నప్రసాద వితరణ చేరువైనదని తిరిగి సాయంత్రం ఆరు గంటలకు మల్లె చామంతి గులాబీ పూలతో బాబా గారికి పుష్పార్చన కార్యక్రమం మహిళా భక్తులచే నిర్వహించడమైనది. ఇటీ కార్యక్రమం ఆధ్వర్యంలో నిర్వహించబడిన మహిళా భక్తులు స్థాయి సమా సాయి సమాజం పెద్దలు అభినందించినారు. ఈ కార్యక్రమంలో పెద్దలు ఊరే వెంకయ్య, గుండా రమేష్ బాబు, ఏలూరి రాంబాబు, వీర్లపాటి రమేష్, పులిశెట్టి నరసింహారావు, మహిళా వంకాయల పద్మావతి, వంకాయల లక్ష్మి తదితరులు భక్తులు పాల్గొన్నారు.
నామ్నేస్య శ్రీ వాగర్ధానామ్నేస్య చిన్మయీ నామ్నేస్య సాయి నామ్నేస్య మమతా నామ్నేస్య.
నమస్తే అండి విలేకరు గారు.
నమస్తే అక్క.
నమస్తే. మా
ఫస్ట్ దేవుడి కార్యం, తర్వాత మనది కళాకారులకు తర్వాత అంతా. ఓకే ఓకే మా బయటికి రండి, బయటికి భోజనం భోజనం పెట్టించుకుంటే బయటికి రండి. ఎందుకంటే రిపీటెడ్ రైస్ కర్రీస్ అన్నీ బయటనే. పుల్లారెడ్డి గారు ఒక చిత్రం తీద్దాం, నిలబడి నువ్వు పక్కన ఉండవు. జనాలకి అసలు.